హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ అరటికాయ బజ్జీ. అరటికాయ బజ్జీని ఈ విధంగా తయారు చేసుకుంటే కొంచెం క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయి. ముందుగా ఒక అరటికాయని తీసుకోవాలి. ఒక అరటికాయని తీసుకుని పైన చెక్కు మొత్తం తీసేసుకుని పల్చగా కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసిన నీరులో వేసుకోవాలి. ఈ విధంగా పల్చగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక బౌల్ కూడా తీసుకుని ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి పావు కప్పు బియ్య పిండిని వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట బజ్జీలు. తగినంత సాల్ట్, చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. అలాగే కొంచెం చిటికెడు వంట సోడాని వేసుకుని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంత కలిసేటట్లు కలుపుకొని కొంచెం కొంచెం నీరు వేసుకుంటూ బజ్జీ పిండిలా కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండాను చూసుకోవాలి. కొంచెం నీరు వేసుకుని పిండిని బాగా కలుపుకుంటే మనం వేసే బజ్జీలు కూడాను చాలా బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. అలాగే కొంచెం నీరు వేసి ఈ విధంగా బజ్జీలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడాను వేడి చేసుకుని కలుపుకున్న ఈ పిండిలో ఒక్కొక్క అరటికాయని డిప్ చేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక బజ్జీలు వేసుకుంటే బజ్జీలు కూడాను పొంగుతూ వస్తాయి. అలాగే మనకి ఆయిల్ కూడాను పీల్చుకోకుండాను బాగా వస్తాయి అన్నమాట. ఒక రెండు నిమిషాల తర్వాతను రెండో వైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఈ విధంగా అన్నీ కూడాను కలర్ వచ్చాక వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను తీసేసుకోవాలి. అలాగే మిగిలినవి కూడాను ఈ విధంగానే వేసుకుంటూ బజ్జీల్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా బజ్జీలు తయారు చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారు. ఎవరైనా సరే చాలా ఇష్టంగానే తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. టీ టైం తీసుకుంటే బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.